హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రం మేళ్ళచెరువు మండలం కందిబండ గ్రామంలో జరుగుతున్నటువంటి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు మొదటి రోజు. ఈరోజు మొదటి రోజు రెండు పళ్ళ విభాగానికి ని- నిర్వహించారు ఇక్కడ పోటీలు. ఈ జత ఎక్కడి నుంచి వచ్చాయో వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, ఈ జత ఎక్కడి నుంచి వచ్చారు?
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం ఆరవికోట గ్రామం.
ఆర్విస్కోట గ్రామం.
SBR bulls దస్తగిరి.
ఉమ్. కమాండ్ జత ఇవి?
ఆ,
ఆ, ఇది కమాండ్ జ- ఈ గిత్త ఇది ప- ఇది ఈ గిత్తన
ప్రకాశం మార్కాపురం.
మార్కాపురం.
ఆ- ఆరేపల్లి శ్రీరంగము, బోడపాడు గ్రామం, ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం.
ఉమ్. కమాండ్ జత అండి ఇవి. ఈరోజు వచ్చిన జత అండి ఇవి.
ఫోటో తీస్తాడట.
నిద్రపోతుంది.